Welcome to T P N Telugu twenty four news channel. Nizamabad జిల్లా నందిపేట మండలం సిహెచ్ కొండూరు గ్రామంలో మంగళవారం రోజున జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్ నందు హెచ్ఎం రాజేశ్వర్ చేతుల మీదుగా విద్యార్థులకు టై బెల్ట్ పంపిణీ చేయడం జరిగింది.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, జేఎం దేవాగౌడ్ టై బెల్ట్ డొనేట్ చేసినందుకు మా టీచర్ల బృందం మరియు విద్యార్థుల తల్లిదండ్రులు అభినందించారని, అలాగే ప్రతి టీచర్లు నిరుపేద పిల్లలకు సహాయ సహకారాలు అందించాలని కోరారు. ప్రైవేట్ పాఠశాలలు వద్దు, ప్రభుత్వ పాఠశాలలు ముద్దు అంటూ ప్రైవేట్ పాఠశాలలో వేల కొద్ది డబ్బులు పోసి చదివించే బదులు మన తెలంగాణ ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని వసతులు కల్పించాలని తెలిపారు. ఇప్పటికైనా విద్యార్థుల తల్లిదండ్రులు ప్రైవేట్ పాఠశాలకు పంపకుండా ప్రభుత్వ పాఠశాలలకు పంపాలని కోరారు. ఈ కార్యక్రమంలో Z P H S high school H M Rajeshwar, J M Devagoud, టీచర్ల బృందం, ఎంపీటీసీ రాజు, కారోబర్ రాజేందర్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.